Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులకు గుడ్ న్యూస్, బదిలీలకు గ్రీన్ సిగ్నల్. ఉద్యోగ సంఘాలతో నేడు చర్చలు, వీరికి మాత్రం బదిలీలు లేవు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల సాధారణ బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ ప్రక్రియను ఈ నెల పదహారవ తేదీ నుంచి ముప్పయో తేదీ లోపు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అన్ని శాఖల్లోనూ కాకుండా ప్రజలతో నేరుగా సంబంధం ఉండే శాఖల్లో మొదట బదిలీల ప్రక్రియ చేపట్టాలని నిర్ణయించింది. వీటికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు నేడో రేపో వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కూడా ఈసారి బదిలీలు జరగనున్నాయి. ఇక బదిలీలకు గ్రీన్ సిగ్నల్ అనేటువంటి మరొకటి న్యూస్ను చూస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలకు మార్గం సుగమమైంది. వీటికి సంబంధించిన మార్గదర్శకాలు నేడో రేపు వెలువడే అవకాశం ఉందని తెలిసింది. ఉద్యోగుల బదిలీ ప్రక్రియలో భాగంగా ఐదేళ్ల పాటు ఒకే చోట ఉద్యోగం చేస్తున్న వారిని తప్పనిసరిగా బదిలీ చేస్తారు. మిగిలిన ఉద్యోగులను పరిపాలనాపరమైన అవసరాల మేరకు బదిలీ చేయనున్నారు. తాజా నిబంధనల ప్రకారం ప్రజలతో నేరుగా సంబంధం ఉన్న శాఖల్లో ఉన్న ఉద్యోగులంతా బదిలీల పరిధిలోకి వస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా భూముల వివాదాల పరిష్కారం కోసం ప్రభుత్వం చేపట్టాలనుకున్న రెవెన్యూ గ్రామ సభలను బదిలీల నేపథ్యంలో వాయిదా వేసింది. అయితే ప్రాథమికంగా రెవెన్యూ ల్యాండ్స్, సివిల్ సప్లైస్, గనులు, పంచాయతీరాజు, ఇంజనీరింగ్ విభాగాలు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అయితే బదిలీలు జరుగుతాయి. ఇక బదిలీలకు వీరికి మాత్రం బదిలీలు లేవు. విద్య, వైద్యం, వ్యవసాయం, వెటర్నరీ, ఎక్సైజ్ ఇతర శాఖల్లో బదిలీలు ఇప్పుడే ఉండవు. ఎక్సైజ్లో కొత్త పాలసీ వచ్చాక ఆ శాఖలో బదిలీలు చేపట్టే అవకాశం ఉందని తెలిసింది. ఆ తర్వాత ప్రాధాన్యం మేరకు పూర్తి దృష్టి లోపం ఉన్న ఉద్యోగులకు బదిలీ అవకాశం కల్పించనున్నారు. వాస్తవానికి వీరిని ఉన్న స్థానాల నుంచి కదిలించరు, కానీ వారు బదిలీ కోరుకుంటే కోరుకున్న చోటకు పంపుతారు. గిరిజన ప్రాంతాల్లో రెండేళ్లు పూర్తయిన ఉద్యోగులకు, తర్వాత మానసిక వైకల్యంతో బాధపడుతున్న పిల్లలు ఉన్న పేరెంట్స్కు ఇంపార్టెన్స్ ఇస్తారు. తర్వాత నలభై శాతానికి పైగా వైకల్యం ఉన్న దివ్యాంగులకు, తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న తల్లిదండ్రులు ఉన్నటువంటి ఉద్యోగులకైతే అవకాశం కల్పిస్తారు. అయితే ఈరోజు సంఘాలతో చర్చలు అనేటువంటి టైటిల్తో న్యూస్ను చూస్తున్నాం. ఆ తర్వాత కారుణ్య నియామక ఉద్యోగులు, జీవిత భాగస్వాములు, వితంతు ఉద్యోగులకు బదిలీలు ప్రాధాన్యం ఇస్తారు. బదిలీలు పూర్తి స్థాయిలో చేపడతారా లేక కేవలం వర్క్ ఫ్రమ్ అడ్జస్ట్మెంట్ కింద చేపడతారా అనే అంశంపై ఉద్యోగ సంఘాలతో చర్చ నడుస్తోంది. అయితే విద్యాశాఖకు సంబంధించిన ప్రక్రియను ఎలా ముందుకు తీసుకెళ్లాలనే అంశంపై నేటి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలతో స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ప్రత్యేక సమావేశం నిర్వహించనున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం చేపట్టనున్న బదిలీలు జీరో బేస్డ్ కాకుండా కొన్ని పరిమితులకు లోబడి ఉండవచ్చునని ఉద్యోగ సంఘాలు పేర్కొంటున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online.